Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్, మోంథా తుఫాన్ తెలుగు రాష్ట్రాలను వణికిస్తోంది. ఇవాళ సాయంత్రం లేదా రాత్రికి తీరం దాటబోతోంది తుఫాన్. ఆంధ్రప్రదేశ్ మీద తీవ్ర ప్రభావం చూపిస్తోందని ఇప్పటికే వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇక హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి కొద్దిసేపటికే నగర వ్యాప్తంగా భారీ వర్షం దంచికొడుతోంది. జూబ్లీ హిల్స్, బంజారాహిల్స్, గచ్చిబౌలి, మాదాపూర్, పంజాగుట్ట, అమీర్పేట్, ఖైరతాబాద్లో వర్షం దంచికొడుతోంది. హైదరాబాద్లో వర్షం మొదలైంది. ఈ మోంథా తుఫాను ఎఫెక్ట్ అనేది హైదరాబాద్ మీద చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. మధ్యాహ్నం తర్వాత వర్షం ప్రారంభమైంది. ఇప్పటికే హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో కూడా వర్ష బీభత్సం కొనసాగుతోంది. చాలా ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోయింది. ఒక మోస్తరు వర్షం కురుస్తోంది కొన్ని చోట్ల. ఇంతకుముందు నేను చెప్పినట్టు అమీర్పేట కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, తర్వాత జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాల్లో వర్షం పడుతోంది. ఇక కూకట్పల్లి కావచ్చు, మూసాపేట, బాలానగర్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షం పడుతుంది. సో హైదరాబాద్లో కురుస్తున్నటువంటి భారీ వర్షానికి వాటర్ నిలిచిపోయి కొన్ని చోట్ల ట్రాఫిక్ కూడా భారీగా జామ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో కూడా, ముఖ్యంగా తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో కూడా రాబోయే 2-3 గంటల్లో ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. వాతావరణ శాఖ చాలా క్లియర్గా చెప్తోంది. తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కూడా ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉంది. అలాగే ఈ వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉన్నటువంటి జిల్లాల విషయానికి వస్తే, ఏదైతే ఆంధ్రప్రదేశ్కి దగ్గరగా ఉన్నటువంటి తెలంగాణ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కొంత ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. హైదరాబాదులో ఒక గంట క్రితం కురిసినటువంటి వర్షానికి హైదరాబాద్ వాసులు అక్కడ రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది. వర్షం ఇంకొక 2-3 గంటల పాటు కురిసే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ట్రాఫిక్ ఎక్కువగా జామ్ అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా అందరూ ఒకేసారి వర్షం తగ్గిన తర్వాత రోడ్ల మీదకి రాకండి అని కూడా చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి ఉంది. రోడ్ల మీద వాటర్ నిల్చున్నటువంటి క్రమంలో ఎక్కడ గుంతుందో తెలియదు, ఎక్కడ మ్యాన్హోల్ ఉంటుందో తెలియదు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే మాన్సూన్ బృందాలు కూడా అలర్ట్ అయినాయి, జిహెచ్ఎంసీ కూడా అలర్ట్ అయింది. ఎక్కడైనా భారీ వర్షం కురిసి నీళ్లు నిలిచిపోయిన పరిస్థితి ఉంటే, నాలాలు ఎక్కడనో ఉప్పొంగి ప్రవహించే పరిస్థితి ఉంటే అక్కడ జాగ్రత్తలు తీసుకునే విధంగా అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది.
ఇటు తెలంగాణలో కూడా, తెలంగాణ జిల్లాల్లో కూడా వర్షపాతం భారీగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తీరం దాటుతున్నటువంటి సమయంలో ఆ ఎఫెక్ట్ అనేది తెలంగాణ మీద కూడా ఉంటుంది. వాతావరణ శాఖ ఇదే హెచ్చరించింది. ఈ సాయంత్రంకి లేదంటే రాత్రికి ఎట్టి పరిస్థితుల్లో తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటుతున్నటువంటి క్రమంలో గంటకి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఆ సమయంలో తీరం దాటుతున్నటువంటి సమయంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరంలో వర్షపాతం కొంత ఎక్కువగా కురిస్తే కనుక ఇబ్బందులు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. లోతట్టు కాలనీలు కొంతవరకు జలమయమయ్యే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ వాసులు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. రోడ్ల మీదకి అత్యవసరమైతేనే రండని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు యాక్చువల్గా ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది నిన్నటి నుంచే కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నిన్నటి నుంచి భారీగా కనిపిస్తుంది. విశాఖపట్నం నుంచి మొదలుకొని శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఈ ప్రాంతాల్లో తీర ప్రాంత జిల్లాల్లో ఈ ఎఫెక్ట్ ఎక్కువ కనిపిస్తుంది. తీరం నుంచి 30 కిలోమీటర్ల రేడియస్లో కూడా ఆ తీవ్రత ఎక్కువగా ఉంది. సో ఆ ఎఫెక్ట్తో ఈరోజు ఉదయం నుంచి కూడా హైదరాబాద్ వాతావరణం మార్పు కనిపిస్తుంది, చిరుజల్లులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక గంట క్రితం నుంచి మధ్యాహ్నం 3 గంటలు దాటిన తర్వాత ఒక్కసారిగా వర్షం రావటం ప్రారంభమవుతుంది. ఈ రాత్రికి ఇంకా వర్షం ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు చెప్తా ఉన్నారు.